తనకు మనకు ఏం తెలియదు కదా, ఆ స్థితిని మామూలుగా తమో గుణం అనుకుంటాం కదా, తనకెందుకు ఆపాదిస్తున్నాము తమో గుణాన్ని, నిర్గుణుడు కదా తాను
హ్మ్. హ్మ్.
అన్న ఒక డిస్కషన్ వచ్చింది. తర్వాత అక్కడి నుంచి ఎవరితోనో మీరు సంభాషిస్తున్నప్పుడు మీరే ఆ ప్రశ్నని లేవనెత్తారు. మళ్ళా సమాధానం కోసం నేను ఎదురు చూస్తున్నా, అది అట్లే స్కిప్ అయిపోయింది గురువుగారు.
హుహు.
అంటే అక్కడ తమో గుణాన్ని ఆపాదిస్తున్నాం కదా,
అవును. ఇప్పుడు ఎవరు తమో గుణాన్ని ఆపాదించారో వారు అక్కడ ఉండడం లేదు కదా!
అంటే శరీరానికే, ఈ స్థూల శరీరానికే అది ఆపాదించబడుతుందని అర్థం.
ఇప్పుడు ఏ మనస్సు, బుద్ధి, ఇంద్రియ జ్ఞానమైతే ఉన్నదో అది లేని అనుభవం ఒకటి ఉంది మీ దగ్గర. మీ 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 అనుభవాల్లో మనస్సు అనుభవం ఉంది, బుద్ధి అనుభవం ఉంది, ఇంద్రియములు అనుభవాలు ఉన్నాయి. మీ అనుభవాల్లో మీ అనుభవమే, ఇతరుల అనుభవాలని కూడా లేదు ఇక్కడ మనకి. మీ అనుభవంలో మనస్సు అనుభవంలో ఉంది, బుద్ధి ఏదో నిర్ణయాత్మకమైనటువంటి శక్తిగా ఉన్నప్పుడు బుద్ధి అనే పేరుతో అనుభవిస్తున్నారు.
గురూజీ
ఏదో ఆలోచనలు అనే వచ్చినప్పుడు మనస్సు అనే పేరుతో అనుభవిస్తున్నారు. ఇంద్రియాలని అనుభవిస్తున్నారు. ఇట్లా అనుభవిస్తున్న మీరు గాఢ నిద్రలో ఉండడం లేదు, ఈ అనుభవాలుగా ఉండడం లేదు. కానీ నేనున్నాను అనే అనుభవం ఒకటి ఉంది అక్కడ. మీ అనుభవాన్ని మీరు ప్రకటించుకోవడానికి అన్యము లేని అనుభవం అది, కేవల అనుభవము. ఆ కేవల అనుభవము ఉండబట్టే మేల్కొన్న తర్వాత హాయిగా ఉందని చెప్తుంది కదా మీ అనుభవము.
అవును.
గాఢ నిద్రలో ఎలాగుంది అంటే చాలా హాయిగా ఉంది అని చెప్తుంది. మీకు ఎక్కడి నుంచి వచ్చింది ఆ హాయి? అక్కడ ఇంద్రియ అనుభవం లేదు, బుద్ధి లేదు, విషయములేమీ లేవు. మీరు ఇప్పుడు ఏ శరీరంతో మీరు పలానా పేరుతో మిమ్మల్ని మీరు అనుభవిస్తున్నారో అదేది లేని అనుభవం ఒకటి ఉంది కదా మీ దగ్గర.
అంటే బాలసుబ్రహ్మణ్యం డ్రాప్ అయిపోయాడు కాబట్టి.
అది బాలసుబ్రహ్మణ్యంగా ఉన్న అనుభవముకి సత్వరజోస్తమో గుణాలు ఉండే అవకాశం ఉంటుంది. కానీ బాలసుబ్రహ్మణ్యం లేని అనుభవం ఒకటి ఉంది, కేవల అనుభవం. అది మీ స్వ అనుభవం అని చెప్తుంది, ఇది కాదని. దీని లక్షణాలు అక్కడ ఆపాదిస్తారంటే అసలు మీరు లేనే లేరు అక్కడ. మీరు నిద్రపోయిన తర్వాత కూడా మీరు నిద్రపోతున్న మిమ్మల్ని మీరు చూస్తున్న అనుభవం ఒకటి ఉంటుంది మీ దగ్గర. జాగ్రత్తగా పరిశీలించండి, మిమ్మల్ని మీరు సాక్షిగా ఉండి చూస్తూ ఉంటే నిద్రపోయే సమయమునందు కూడా నిద్రిస్తున్న మిమ్మల్ని చూసేవారుగా మీరున్నారు సాక్షిగా. ఇది చూడబడేది కదా. మీరు ఇప్పుడు వరకు దేనిని బాలసుబ్రహ్మణ్యాన్ని అనుభవిస్తున్నారో అది మీ చేత చూడబడుతుంది.
అవును.
మెలకువలోనే కాదు, నిద్రపోయే సమయమునందు కూడా మిమ్మల్ని మీరు చూస్తూ ఉన్నారు.
చూపు ఉపసంహరించుకుంటే నిద్ర అయింది, చూస్తే మీరు సాక్షి అని పేరు మీకు, చూచే మీకు, మీరు చూస్తే చూడబడేది ఉంది బాలసుబ్రహ్మణ్యం, దాంతోపాటు జగత్తు కూడా ఉంది. మీరు మీచే చూడబడే బాలసుబ్రహ్మణ్యం is equal to జగత్తు, ఈ రెండు విభాగాలు అవి. మిమ్మల్ని మీరు మరిచి మీరు జగత్తుతో కనెక్ట్ అయిపోయి జగత్తు మాత్రమే నేను అనుకుంటే మీరు మరుగవుతున్నారు. సాక్షిగా ఉన్న మీరు, సాక్షిగా ఉన్న మిమ్మల్ని మీరు గుర్తిస్తే మీరే ఉంటారు, మీతో సహా సకలంగా మీరు ఉంటే సకలము ఉంటుంది, మీరు లేకపోతే కేవలం మీరుగా ఉంటారు. గాఢ నిద్రలో ఉన్న అనుభవము గుర్తు చేయడం కొరకు చెప్పబడిన మాట. గాఢ నిద్రే మీ అనుభవం అని చెప్పడం తాత్పర్యం కాదు. మీ స్వానుభవాన్ని గుర్తుకు తెచ్చుకునే ఉపాయం అక్కడ కనిపిస్తుంది మీకు, ఇక్కడ కనిపించడం లేదు. అది మీరని చెప్పడం కొరకు చెప్పబడ్డదే కానీ గాఢ నిద్రగా ఉన్న అనుభవము మీరని గుర్తించడం కొరకు, అంతేగాని గాఢ నిద్ర మీరని చెప్పడం కాదు. గాఢ నిద్రలో మీరు లేరు కదా వ్యక్తిగా.
లేను, వ్యక్తిగా లేను, డ్రాప్ అయిపోయింది.
అప్పుడు వ్యక్తికి ఎవరు చెప్తున్నారు ఉపదేశం? అసలు వ్యక్తికి ఉపదేశమే లేదు. వ్యక్తితో ఎవరు మాట్లాడతారు? ఇది ఎండమావి అని చెప్తుంటే మీరు అసలు కాదు కదా, డూపుతో ఎవరు మాట్లాడరు కదా. ఒరిజినల్ మీరు, మీచే చూడబడేది డూపు.
కానీ
కాబట్టి
మెలకు వచ్చిన తర్వాత మళ్ళా బాలసుబ్రహ్మణ్యం ఉపాధి.
మేల్కొన్న తర్వాత మేలుకోవడం, మేలుకున్న తర్వాత మేలుకోవడం అంటే మెలకు రాకపోవడం మీరు సాక్షిగా మేల్కొంటున్నారు, సాక్షిగా ఉండి చూస్తున్నారు. ఆ సాక్షి అనే మీ తత్వాన్ని మరిచి చూడబడే కనెక్ట్ అయిపోయి నేను అనే సాక్షిని బాలసుబ్రహ్మణ్యంగా అనిపిస్తే బాలసుబ్రహ్మణ్యం అయిపోయింది అనమాట అండి. నిజానికి బాలసుబ్రహ్మణ్యానికి ఉనికి మీరుంటే ఉంది, ఎడంగా ఉన్న మీరు, బాలసుబ్రహ్మణ్యం రావడానికి ఆధారమైన మీరుంటే బాలసుబ్రహ్మణ్యానికి, బాలసుబ్రహ్మణ్యంతో పాటు ప్రపంచానికి కూడా ఉనికి ఉంది. మీరు సత్యం, మీచే చూడబడేది తత్కాలిక సత్యము.
బాగుంది.
కాబట్టి అక్కడ తమోగుణ లక్షణం అసలు ఏ లక్షణము లేని లక్షణం అది. అక్కడ ఏ లక్షణాలు లేవు. తీసుకొచ్చి మళ్ళీ ఏ గుణావళి లేని నిర్గుణం అది.
అదే మీ శరీరానికి ఆపాదించబడింది.
మీ స్వరూపం ఆపాదింపబడ్డది.
ఓకే.
శరీరగతం ఏదీ లేని అనుభవం ఒకటి ఉంది కదా. ఏ అనుభవం లేని అనుభవం అంటే కేవల అనుభవం అని లేక స్వానుభవం అని పేరు. ఆ స్వానుభవంలో ఏ అనుభవం ఉండదు, కేవల అనుభవం మాత్రమే ఉంటుంది. అసలు రెండవ దానికి అక్కడ అవకాశమే లేదు.
దాన్ని తమో గుణం అని ఎట్లా చెప్తారు? అసలు గుణమే లేకపోతే అక్కడ ఆ అనుభవం దగ్గర నేనున్నాననే కేవల అనుభవం ఒకటి ఉంది కదా. గాఢ నిద్ర పోయిన తర్వాత ఉన్న అనుభవం మీ అనుభవం అని చెప్పడం తాత్పర్యం కాదు. గాఢ నిద్ర పోయిన తర్వాత నేనున్నాననే మీ అనుభవం ఏదైతే చెప్తుందో అది మీరని గుర్తు చేయడం కొరకు గాఢ నిద్రని ఉపమానంగా పెట్టి చెప్తున్నారే కానీ అది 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 మూడు అవస్థల్లోని ఉంది, సాక్షిగా ఉండి చూస్తూ ఉంది.
ఓకే.
మూడు అవస్థల్ని ఎరిగేదిగా ఉంది కాబట్టి దానికి తురీయమని పేరు వచ్చింది.
ఓకే.
ఆ మూడు అవస్థలు కూడా ఒక అవస్థను అంటిపెట్టుకుని ఉన్నారు కాబట్టి వచ్చింది. అసలు ఈ అవస్థకే ఉనికి లేదా, మీరు మాత్రమే ఉన్నారు, మీచే చూడబడేది తత్కాలిక సత్యమని గుర్తిస్తే అక్కడ అవస్థలే లేవు, మీరు ఒక్కరే ఉంటారు శేషించి. అసలు రెండో దానికి అవకాశమే లేదు.
అప్పుడు ఈ నిద్ర అనేది గురుగారు, నిద్ర, మెలకువ ఇవన్నీ తానే తీసుకుంటుందా? శరీరానికి అలసట ద్వారా వచ్చేది కాదు కదా?
అవును, అంతే కదా. అవును. అంటే ఇప్పుడు నిద్ర మీకే, మీరు నిద్రపోతున్నారా లేక దానికే అదే నిద్ర వస్తుందని అడుగుతారు ఒకసారి. ఒక సందర్భంలో గురువుగారు ఏమంటారంటే, నాతో స్వయంగా మాట్లాడనమాట, మీకే మీరే నిద్రపోతున్నారా దానికే అదే నిద్ర వస్తుందా? అవును, దానికే అదే వస్తుందండి. మరి మెలకువ దానికే అదే వస్తుందా లేక మీరే మీరే మేలుకుంటున్నారా?
అదే నాకు
మళ్ళీ దానికి సమాధానం కూడా దానికే అదే వస్తుంది. మెలకువ దానికే అదే వస్తుంది, నిద్ర దానికే అదే పడుతుంది. ఎవరు నిద్రపోతున్నారో వారే నిద్రపోయిన తర్వాత కూడా ఉన్నారు, వారే మేల్కొంటున్నారు. అప్పుడు ప్రపంచం ఏర్పడుతుంది మేల్కొన్న తర్వాత. మెలకువ రాకపోవడం ప్రపంచం ఏది? అక్కడేమీ లేదే,
అంతే, ఏమి లేదు.
అక్కడ సందేహాలు ఏమి లేవే మీకు. ఇక్కడ బంధమోక్షాలు గొడవ లేదే అక్కడ. కానీ మీరున్నారనే ఒక కేవలానుభవం ఒకటి ఉంది మీ అంతర్గతంగా లోపల, బయటికి ప్రకటించుకోవాల్సిన అవసరం లేకుండానే ఉంది ఆ అనుభవం ఒకటి. ఆ అనుభవం ఉండబట్టే ఎన్ని పనులున్నా ఆ పనులన్నీ పక్కన పెట్టి నిద్రపోవడానికి సిద్ధమవడానికి కారణం. ఆ అనుభవం మీ స్వయమని మీరు గుర్తించే నిద్రపోయిన తర్వాత ఇదంతా పోతుంది కదా. పోవడం అంటే మొత్తం పోవడమే, డెడ్ అయిపోవడం అసలు లేదంటున్నారు గురువుగారు. ఎంత కొత్త సృష్టితో ఏర్పడుతున్నారు. మళ్ళా లేచిన తర్వాత నిద్రపోయి ఒకసారి మళ్ళా నిద్రపోయిన తర్వాత కొత్త సృష్టితో ప్రారంభం అవుతుందన్నారు.
పాత అనుభవాలు ఉన్నాయి కాబట్టి మనకు కనెక్టివిటీ తెలుస్తున్నది.
ఆ పాత జ్ఞాపకములతో కలిపి మీరు పూరించుకుని మనసు చెప్తుందనమాట, నిన్నటి వాడినే నేను ఈ రోజని కాదు, ఈ రోజు కొత్తగా నూతన ప్రపంచంతో నూతన శరీరంతో నూతనంగానే మీరు ఉద్భవించారు, నూతనంగానే మీరు ప్రకటన అయ్యారు. ప్రపంచము నూతనమే, ఎప్పటికప్పుడే అప్డేట్గా ఉంది ప్రపంచము. మీరు మీచే చూడబడేదంతా టోటల్గా. మీరు సాక్షిగా సదా ఉన్నారు, దేశకాలాలతో సంబంధం లేకుండా ఉన్నారు మీరు. మీరుంటే దేశకాలాలు ఏర్పడుతున్నాయి. ఇవన్నీ తత్కాలంగా తత్కాలంలో ఉంటున్నాయి, మరుగవుతున్నాయి, తత్కాలంలో పుడుతున్నాయి, ఉంటున్నాయి, మరుగవుతున్నాయి.
ఇవేవి లేని సమయంలో ఉన్న అనుభవం ఒకటి ఉంది కదా మీ దగ్గర,
అది నేను.
అది తాను, అది నేను, అంతే.
నేను నేను
అది నేనని ఉండుట.
అంటే ఈ నేను అనుకోకుండా ఆ నేను అనుకోవచ్చు కదా గురుగారు. ఈ బాలసుబ్రహ్మణ్య అనే నేను.
అదే నేనని ఉన్నప్పుడే, అది నేనని ఉన్నప్పుడే ఇది ఉన్నట్లున్నది అవుతుంది. ఉన్నట్లున్నదో అని వైపుకొచ్చి అది నేను అని అనుకున్నా ప్రయోజనం ఉండదు. మళ్ళా ఉన్నట్లున్నదే లెక్క వచ్చేస్తుంది. అది నేనని ఉండుట, అదిగా మీరుండుట ఉన్నప్పుడు అదే మీరు. ఇది తత్కాలికం ఉంటుంది, ఇది ఉంటుంది, ఇది ఎక్కడికి పోదు. మీరున్నారు కాబట్టి మీ నీడ కూడా ఉంటుంది, మీరున్నారు కాబట్టి మీతో పాటు వచ్చిన ప్రపంచం కూడా ఉంటుంది, అందులో భాగంగా మీరు కూడా ఉంటారు ఉపాధి ధరించి. కానీ మీరు ఉనికిగా ఉంటారు సద్వస్తువుగా, మీచే చూడబడే ప్రపంచంగా ఇది ఉంటుంది. దీనికి ఎక్కడ ఉంటుంది ఉనికి మీరు లేకుండా?
అంతే కదా, కరెక్ట్ గురుగారు. గురుగారు ఇంకొకటి ఏంటంటే భగవద్గీతలో ఇప్పుడు ఈ శరీరం జీర్ణం అయిపోయిన తర్వాత ఇంకో శరీరం వస్తుందని అని ఒక ఇది ఉంది కదా గురుగారు.
అవును.
అప్పుడు ఈ శరీరమేనంటే ఈ శరీరం బాగున్నప్పుడు సడన్ గా ఏదైనా యాక్సిడెంట్లో ఈ శరీరం పోతే, జీర్ణం కాకముందే పోతే అనే సందేహం ఉన్నప్పుడు ఇప్పుడు ఏ శరీరానికి చెప్పినట్టు గురుగారు అక్కడ? నాకు అనుభవం నేను అనుకోవటం సూక్ష్మ శరీరానికి చెప్పినటువంటి ఇది అనుకోవచ్చా అక్కడ?
తానెప్పుడు ఒక శరీరాన్ని ధరించిన తర్వాత ఇంకో శరీరంలో ప్రవేశించడం అనేది వీలుపడుతుంది. అసలు ప్రవేశించడము అది సూక్ష్మ శరీరం ఉంటుంది సదా.
అదే మనం దృశ్యంలోకి వచ్చి మాట్లాడుకుంటున్నాం. అవి యాక్చువల్గా అయితే మా ఈ మీరు చెప్పినట్టు ఈ సైట్లో ఉంటే అవేమీ లేవు.
ఇది జీర్ణం అయిపోవడం అంటే మీకు ఉపయోగపడకుండా పోవడం, మీకు అక్కర్లేదన్నప్పుడు వదిలేయడం అనమాట. దాని లెక్క కాదు, మనం లెక్కేసుకున్నటువంటి ఆ వయో పరిమితులు దానికి వర్తించవు. అది ఏ ఏ ఏ నిమిత్తమై ఈ శరీరాన్ని తీసుకుందో తాను, ఆ శరీరం అక్కర్లేదు అనుకున్నప్పుడు ఆ కోటు తీసి అక్కడ పడేస్తుంది అనమాట. అంతే. మళ్ళీ ఇంకో కోటుతో వస్తుంది. మళ్ళీ ఆ కోటుతో పని అయిపోయిన తర్వాత ఆ కోటు తీసి పక్కన పడేస్తుంది, మళ్ళీ ఇంకో కోటుతో వస్తుంది.
మళ్ళా ఇంకొకటి.
తానే ఉంది ఒకటే, అన్ని కోట్లు ధరించి వచ్చింది తాను ఒక్కటే. కాబట్టి ఆ కోటు విషయం చెప్పబడింది. తాను వేసుకున్నటువంటి కోటు ఉంటుంది కదా, షూట్, దాని విషయం అన్నట్టు. శరీరం అంటే తను తొడుగు కదా, తను ధరించిన తొడుగు. పంచకోశాల్లో ఇదో కోశం అనమాట అండి. ఈ కోశం చెప్పబడింది. కానీ ఈ కోశం ధరించిన వారుగా మీరు సదా ఉంటారు.
ఇంకొక మాట గురుగారు, నిత్య అతిశయ శక్తి అని అన్నారు కదా మీరు ఒకసారి, అది అంటే మనసునే దాన్ని అలా అంటారా?
తాను తన శక్తి అభిన్నమే కదా. తాను నేనున్నాను పరంపదం అని 12 వాక్యాలు అనుగ్రహించారు గురువుగారు మనకి. అందులో నేను ఉన్నాను, నా నామము నేను, నా రూపము నేను, నా అనుభవం నేను, నా శక్తి నేను, నా శక్తి మహామాయ అని చెప్తుంది. ఆ మహామాయ వలన తనలో ఉన్నట్లు ఉన్నది ఈ ప్రపంచం. కాబట్టి నా శక్తి ఆ మహామాయకి అతిశయ శక్తి అని పేరు. తన అతిశయ శక్తి చేత తనలో ఉన్నట్లుగా కనిపిస్తుంది అనమాట ఈ ప్రపంచం. తన బయట కూడా ఉన్నట్లు కనిపించే దాంట్లో వ్యక్తిగా ఉన్నది కూడా తానే అని చెప్తుంది అందుకు. కాబట్టి తనలో ఉన్నట్లు ఉన్నదానికి తనలో ఉన్నట్లు ఉన్నదిగా ఉంది కాబట్టి తనకు అతిశయ శక్తి అని పేరు. తన అతిశయ శక్తి చేత తనలో ఈ ప్రపంచాన్ని తానే చూస్తుంది సృష్టించుకుని. తన అతిశయ శక్తిలో భాగంగా ఉంటుంది కానీ వాస్తవానికి లేదని. నా శక్తే మహామాయ, ఆ మహామాయ వలన నాలో అంటే ఎవరు నేనుగా ఉన్నానో ఆ నేనులో అని, ఏది నేనుగా ఉన్నదో ఆ నేనులో అని, ఆ మహామాయ వలన నాలో ఈ ప్రపంచము ఏదైతే కనిపిస్తుందో అదంతా ఉన్నట్లుంది కానీ లేదే లేదు అని చెప్తుంది. అసలు తత్వంగా ఉన్న చెప్పబడిన మాట సాక్షాత్తు దైవం చెప్తుంది ఆ మాట. నా శక్తి మహామాయ, ఆ మహామాయ వలన నాలో ఈ ప్రపంచము ఉన్నట్లు ఉంది కానీ వాస్తవానికి లేనే లేదు అని చెప్తుంది. అట్టి ఈ ప్రపంచంలో నేనే ఇప్పుడు ఇక్కడ ఇలా నీలా కూడా ఉన్నట్లు ఉన్నానని చెప్పి.
తాత్కాలికం.
కాబట్టి నీలా ఉన్నది తానే, మీరుండే ప్రపంచంగా ఉన్నది తానే. తానే అంటే ఆ పరమాత్మే.
నా పరమాత్మే.
దానికి ఏదో పేరు పెట్టండి, ఇది మాత్రం కాదు. ఇది మాత్రం కాదు.
ఇది మాత్రం కాదు.
అదికి ఏ పేరైనా పెట్టుకోవచ్చు మీరు.
బ్రహ్మం అని పెట్టుకోవచ్చు, పరమాత్మ.
అదే ఉంది, అదే ఇదిగా కూడా ఉంది, ఇదిగా మారిపోలేదు. అదే ఇదిగా కూడా ఉంది, ఇదిగా మారిపోలేదు. ఇదిగా కూడా ఉండడానికి కారణము తన అతిశయ శక్తి అని చెప్పింది.
ఇదిగా కనిపిస్తున్నాను నేను. అంటే బంగారము నగగా మారిపోలేదు, నగగా కనిపిస్తుంది. తన అతిశయ శక్తి వల్ల తానే నగగా కనిపిస్తుంది అనమాట. నగగా మారిపోలేదు, నగగా కనిపిస్తుంది అంతే అని చెప్పింది. అంతేగాని నేను నగగా మారిపోయానని చెప్పలేదు. బంగారం అప్పుడు బంగారంగానే ఉంది, కానీ బంగారమే తత్కాలంలో నగగా కనిపిస్తుంది. బంగారముగా సదా ఉంది, తత్కాలంలో మాత్రమే నగగా కనిపిస్తుంది, కానీ నగగా మారిపోలేదు. నా అతిశయ శక్తి చేత నాలో ఈ ప్రపంచము ఉన్నట్లు ఉంది అంటున్నారు. అంటే ప్రపంచమే బంగారమే నగగా కనిపిస్తున్నట్లుగా తానే ఆత్మే ప్రపంచంగా కనిపిస్తుంది, ప్రపంచంగా మారిపోలేదు.
అంతే అంతే, మారింది అనకూడదు ఇక అక్కడ, ఆ విధంగా కనబడుతుంది అంతే.
కనిపిస్తుంది. అవును,
బాగుంది గురుగారు. గురుగారిని ఒకసారి కలిశాను గురూజీ కాళహస్తికి వెళ్ళి.
సంతోషం. మీరు ఎప్పుడైనా కలవచ్చు, దగ్గరలో ఉన్నారుగా.
దగ్గరలో ఉన్నాం కాబట్టి కలుస్తాము. ఆయన కొంచెం మాటలు విన్నాము. అయితే అన్ని ఉపనిషత్తులు, భగవద్గీత అన్ని సారం చెప్పేస్తారు ఆయన ఒక్క మాటలో. ఆ అనుభవం
అంతే కదా, అంతే కదా,
అది <laughs> ఎంత అద్భుతం అంటే, ఆ తర్వాత అవి బాగా అర్థమయ్యేటట్టు చెప్పటంలో మీ ద్వారా మాకు అందుతున్నాయి గురుగారు. ఇంకా బాగా ఆయన వచ్చి మూలానికి చెప్తున్నట్టుగా ఉంటుంది. మీరు చెప్తున్నారు కదా ఒకటితో పాటు.
అంతే కదా. Guruvu అంటే ఆ మూలం సూత్రప్రాయంగా చెప్పేసి ఊరుకుంటారు. సూత్రం కదా Guruvu చెప్పే మాట.
అదే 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 మూలానికి చెప్పినట్టున్నప్పుడు కొంచెం మనకు అందదు, ఇమీడియట్ గా అందదు. బాగా మననం చేస్తే చేస్తే కానీ మీలాంటి వాళ్ళు మళ్ళా దాన్ని నివృత్తి చేస్తుంటే కొంచెం మాకు వికసిస్తున్నది గురుగారు. చాలా అద్భుతంగా ఉంది దీంట్లో. ఈ ఇంటూ ఉంటే చాలా హాయిగా, అంటే మనల్ని నన్ను గురించి నేను తెలుసుకునే దాంట్లో ఇంత ఆనందం ఉంది అని తెలుస్తున్నది గురుగారు.
సంతోషం. మీరే ఆనందం కాబట్టి
అదే ఆనంద రాశి మనమే కాబట్టి.
మీకు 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 ఆనందం కాదు, మీరే ఆనందం అన్నమాట.
అదే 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 ఈ ఈ పక్కకు వచ్చి చూసుకొని మాట్లాడుకోవటమే కానీ ఆనందం అది అంతే కదా గురుగారు.
అవునవును అవునవును అవునండి అవునండి.
ఎక్సలెంట్ గురుగారు. మిమ్మల్ని కలవాలంటే ఎక్కడ రాగలం గురుగారు ఒకసారి?
ఎక్కడ వెస్ట్ గోదావరిలో ఉంటున్నాము, దానికి చాలా దూరం మీకు.
మీరు?
ఎప్పుడైనా గురువుగారి దగ్గరికి వచ్చినప్పుడు తిరగాలండి, ఇక్కడికి వస్తూనే ఉంటాం కదా.